అడివి శేష్ నటించిన Dacoit, a love story cinema audio rights రూ. 8 కోట్లకు అమ్ముడయ్యాయి. ఇది శేష్ కెరీర్లోనే అత్యధికం. మే 26న ఈ సినిమా ఫస్ట్ గ్లింప్స్ విడుదల కానుంది. అడివి శేష్ మరో డిఫరెంట్ కాన్సెప్ట్ మూవీతో ఆడియన్స్ను అలరించేందుకు వస్తున్నాడు. ఇన్ని రోజులు అతని కొత్త సినిమా నుంచి ఎలాంటి అప్డేట్లు రాలేదు. కానీ ఇప్పుడు ఆ ఫిల్మ్ను పూర్తి చేసే పనిలో ఉన్న టీం కాస్త జోరందుకుంది. ఇదంతా అడివి శేష్ కొత్త cinema Dacoit, a love story cinema గురించే. తాజాగా ఈ మూవీ నుంచి ఓ క్రేజీ అప్డేట్ వినిపిస్తోంది. దాదాపు మూడేళ్ల తర్వాత అడివి శేష్ మరోసారి థియేటర్లకు వచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. చివరగా 2022లో హిట్ 2 చేసిన శేష్ అప్పటి నుంచి డెకాయిట్ సినిమా పైనే పని చేస్తున్నాడు. ఈ మూవీకి అతను రైటర్ కూడా. తెలుగుతో పాటు హిందీలోనూ ఏకకాలంలో ఈ మూవీ షూటింగ్ జరుపుకొంటోంది. అయితే ఇప్పుడు ఈ మూవీ ఫస్ట్ గ్లింప్స్ను రిలీజ్ చేయబోతున్నారు. నేడు గ్లింప్స్ రాబోతోంది. అయితే అంతకంటే ముందే ఈ మూవీ ఆడియో రైట్స్ గురించి ఓ క్రేజీ బజ్ వినిపిస్తోంది. చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తూ సినీ కెరీర్ స్టార్ట్ చేసిన అడివి శేష్ క్రమంగా విభిన్నమైన కథలను ఎంచుకుంటూ హీరోగా ఎదిగిపోయాడు. వరుసగా క్షణం, గూఢచారి, ఎవరు, మేజర్, హిట్ 2 సినిమాలతో సక్సెస్ అందుకున్నారు. అందుకే అడివి శేష్ కొత్త సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. అందుకు తగ్గట్లుగానే డెకాయిట్ ప్రీ బిజినెస్ వేరే లెవల్లో జరుగుతోందని తెలిసింది. ఈ మూవీ ఆడియో రైట్స్ కోసం సోనీ మ్యూజిక్ 8 కోట్ల రూపాయలు చెల్లించందనే టాక్ హాట్ టాపిక్గా మారింది. శేష్ కెరీర్లోనే ఇది హైయెస్ట్ రేటు. ఈ మూవీకి Bheems Ceciroleo music director. Bheems వరుసగా సూపర్ హిట్ సాంగ్స్ అందిస్తున్న సంగతి తెలిసిందే. అడివి శేష్ కెరీర్లోనే భారీ బడ్జెట్తో డెకాయిట్ సినిమా రూపుదిద్దుకుంటోంది. ఈ మూవీలో శేష్ సరసన Mrunal Thakur female lead role play చేస్తోంది. అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్పై ఈ మూవీని నిర్మిస్తున్నారు. ఈ సినిమా కోసం 70 కోట్ల రూపాయలు వరకు ఖర్చు చేస్తున్నారని టాక్. చిన్న సినిమాలతో పెద్ద స్టార్గా ఎదుగుతున్న అడివి శేష్ కెరీర్లో ఇప్పటివరకూ ఇదే భారీ బడ్జెట్ మూవీ. షానియల్ డియో డైరెక్షన్లో రెడీ అవుతున్న డెకాయిట్ మూవీకి సుప్రియ యార్లగడ్డ ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. త్వరలోనే షూటింగ్ కంప్లీట్ చేసి ఈ మూవీ రిలీజ్ చేసేందుకు మేకర్స్ ఏర్పాట్లు చేస్తున్నారు. గ్లింప్స్తో పాటే రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేసే అవకాశముంది. మొత్తంగా అడివి శేష్ డెకాయిట్ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. 8 కోట్ల రూపాయలు ఆడియో రైట్స్ ఇందుకు నిదర్శనం. మే 26న విడుదలయ్యే గ్లింప్స్ సినిమా విజయానికి మరింత ఉత్సాహాన్ని జోడిస్తుంది.